நமஸ்காரம் ரெண்டு வேல இரவு ஐதவரம் அக்டோபர் மாசம் பதிஹேடுவா தேதிவாரம் ரோஜன కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్య ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత వారికి మంచి యోగదాయకమైనటువంటి చెప్పవచ్చు ఉద్యోగంలో శ్రమకు తగ్గిన ప్రతిఫలం ఏర్పడుతుంది అనవసరమైనటువంటి కలహాలు తొలగనం ఖర్చులు తెలుగున నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి వ్యాపార వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు అనుకూల సమయం చెప్పవచ్చు కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద వినయ విదేతలతో వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు గ్రహ బలం అనుకూలిస్తుంది ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది కీలక వ్యవహారాల నుంచి బయటపడతారు బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో విశేషమైనటువంటి ఫలితాలను సాధిస్తారు ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది అదేవిధంగా ఒక వ్యవహారంలో ఆర్థిక సహకారం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు మనోబలంతో ముందుకు సాగి ంగార భవిష్యత్తుకు బాటలు వేస్తారు గొప్ప పనులు చేపడుతారు మీరు అనుకున్నది సిద్ధిస్తుంది స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు మీ యొక్క రంగాలలో ఇబ్బందులు తొలగిన ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా చూసుకుంటారు అదేవిధంగా ఓర్పు సహనంతో శుభ ఫలితాలు అందినం అనవసరమైనటువంటి విషయాలలో తలదోచవచ్చు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధి బలంతో కీలక వ్యవహారాలలో సమస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు శుభకాలం అనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తు సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాల తెలుగులో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు ఆచితూచి ముందుకు సాగుతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ప్రణాళిక ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌఖ్యం కలదు చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆత్మీయ సహకారం లభిస్తుంది బంధువుల వలన మేలు చేకూరుతుంది వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువులు కలియక సంతోషాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన వృత్తి వ్యాపారం సాఫీగా సాగున ఆదాయ మార్గాలు పెరిగిన జీవిత భాగస్వామితో వినోద కార్యక్రమాలలో పాల్గొన్నారు కీలక నిర్ణయాలను అమలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి పురోగతి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు విజయాన్ని సాధిస్తారు మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది సన్నిహితులతో అనుకూలత ఏర్పడుతుంది నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది వివాదాల తొలగున నూతన భూములు వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు స్థిర స్తి కరీ విక్రయాలలో లాభాలను అందుకుంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అనే చెప్పవచ్చు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు శివారాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షి ఇస్తున్నాం ధన్యవాదములు